ఈ వ్యక్తి అక్కడ ఉన్న బట్టల పైన ఎర్రటి పెయింటిని పూస్తాడు. ఆ వ్యక్తి అదంతా చూసుకోకుండా బట్టలను మడతేసుకుంటూ ఉంటాడు. ఈ వ్యక్తి బట్టల పైన పెయింటిని పూసిన తర్వాత, నాన్న ఈ బట్టలని ఇస్త్రీ చేశాను, ప్యాక్ చేయమంటావా అని అడుగుతాడు. ఆ వ్యక్తి సరే జాగ్రత్తగా ప్యాక్ చేసి మాలిక్ ఇంటి దగ్గరికి వెళ్లి ఆ బట్టలని ఇచ్చిరా అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే అని చెప్పి బట్టలను కవర్లో ప్యాక్ చేస్తాడు. వాళ్ళ నాన్న అతనితో నువ్వు తొందరగా వెళ్లి బట్టలను ఇచ్చిరాపో, మాలిక్ ఫంక్షన్ కి వెళ్ళాలి అని చెబుతాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు, మాలిక్ ఈ బట్టలని వేసుకొని వెళ్తే అతనికి ఉన్న సిగ్గు కూడా పోతది అని అనుకుని బైక్ పైన వెళ్తాడు. ఈ వ్యక్తి అతనితో ఇదిగో అన్న మాలిక్ బట్టలు అని చెబుతాడు. ఆ వ్యక్తి సరే నువ్వు వెళ్ళిపో అని చెబుతాడు. మాలిక్ వ్యక్తి వచ్చి అతనితో నువ్వు వెళ్లి కారుని తీసి పెట్టు, అంతలోగా నేను ఈ బట్టలని వేసుకుని వస్తాను అని చెబుతాడు. ఇతను బట్టలను వేసుకుంటే ఎర్రటి పెయింట్ ఉంటుంది. అది చూసి ఇదేమిటి బట్టల పైన ఎర్రటి పెయింట్ ని పూశారు, వాళ్ళ అంతు చూస్తాను అని అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఈ వ్యక్తి అతని దగ్గరికి వెళ్లి అతనితో చెబుతాడు, ఇదేమిటి నా బట్టల పైన ఎర్రటి పెయింట్ ని పూశారు చూడు అని చెప్పి బట్టలన్నీ చూపిస్తాడు. ఆ వ్యక్తి పెయింట్ ని చూసి ఈ పెయింట్ ని ఎవరు పూశారో నాకు తెలియదు అని చెబుతాడు. అతను ఈ బట్టలన్నీ నువ్వే ఇస్త్రీ చేశావు కదా అని అడుగుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.